ఏడా ఏ కాదు అమ్మడు
చెప్పైతే
అలా ఐదు ఎకరాలు ఉందిరా. అలా అలా అయిపోవాలా? అలా ఐదు ఎకరాలు ఉంది. ఆడ ఎత్తే ఉండను, ఎత్తే ఉండని నీళ్ళు అటు పోతే ఆడ ఎత్తే ఉన్నది.
ఎత్తుంటే నీళ్ళు ఆడాగుతాయి.
గీడ గీడ ఎత్తే ఉండదు, అంత బుంగ పడుతుంది అందుకోసమే. ఈడ ఎత్తే ఉండాలి. గిట్టు గిట్టు అయ్యా గిట్టు అటు అద్దు అటు అద్దు అటు కరెక్ట్ ఉన్నది. గీది ఆరు ఇందాక
ఏది
గిది ఇది అంత ఎత్తలేదా వాటర్ లేకుండా. మాది మంచిగా ఉంది, పెద్దగా ఉంది.
ఏది
అగ్గో మా సాపి చేసేది.
ఏ దీనికి కూడా పెద్ద పెట్టుకుంటే నేను మోరి సైజ్ అవు ఇది.
ఆహా అది కావాల్సింది మనకు.
నువ్వు డ్రమ్ కొట్టేటప్పుడు దానితో అనిపిస్తే అయిపోతుండే.
డ్రమ్ కొట్ట అంటారు కానీ ఎంతకైనా ఎత్తులు ఉంటాయి మళ్ళా.
ఏ పంపిపియాలా
ఉంటాయి ఉంటాయి అయినా ఎత్తులు ఉంటాయి ఆల్రెడీ. నువ్వు ఎంత చేసినా అన్నీ ఉంటాయి. ఆ నీళ్ళకి గలనట్లు అట్లా
వస్తున్నాయా? ఇంతేనా?
అంతే అంతే.
ఇంకా లోతు దిగాల?
ఏ అంతే.
లోతు దిగితేనే ఇటు వస్తాయి కదా నీళ్ళు, మళ్ళీ వరికి అండాయి.
ఏ నీళ్ళు ఫుల్ అయితే అయిందాక వస్తాయి నీళ్ళు. కానీ
అటు హైట్ అయింది కదా.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, కరెక్ట్గా చెప్తున్నావు. ఆ మోర్ర గిటార్ సాపేసిన వాళ్ళకి గిదెంత కదా కదా.
మరి
మోర గిటార్ సాపేసిన వాళ్ళకు గిది ఒక పెద్ద లెక్కనా?
వస్తానే వర్రేలా అబ్బాకి చెయ్యరాదని ఉండాలి. ఇట్లనే మధ్యలో ఎత్తే అవుతుంది కదా.